భారత వైమానిక దళం Indian Air Force Agniveervayu పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఒక ముఖ్యమైన notification ను విడుదల చేసింది. ఈ పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు ఇరవై ఏడున ప్రారంభమైంది, సెప్టెంబర్ పద్నాలుగున ముగుస్తుంది. ఇంటర్మీడియట్ నూట రెండు లేదా దానికి సమానమైన అర్హత, ఇంజనీరింగ్లో డిప్లొమా లేదా రెండేళ్ల వొకేషనల్ కోర్సు పూర్తి చేసిన వారు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థుల వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు మించకూడదు. అభ్యర్థులు రెండు వేల ఐదు జనవరి ఒకటి మరియు రెండు వేల ఎనిమిది జూలై ఒకటి మధ్య జన్మించి ఉండాలి. ఎంపికైన అభ్యర్థులకు మొదటి సంవత్సరం నెలకి ముప్పై వేల రూపాయలు, రెండవ సంవత్సరం ముప్పై మూడు వేల రూపాయలు, మూడవ సంవత్సరం ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు మరియు నాలుగవ సంవత్సరం నలభై వేల రూపాయల జీతం ఉంటుంది. ఈ నియామక ప్రక్రియకు సంబంధించిన మరింత సమాచారం కోసం అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ను సందర్శించగలరు. దరఖాస్తుల కోసం హిందూపురం ధనలక్ష్మి రోడ్డులోని జెమిని ఇంటర్నెట్ను సందర్శించండి.